ఈవేళ మీకు నేను చారు పెట్టడం చూపిస్తున్నాను. ఈ చారు కనుక మీరు పెట్టుకుంటే అన్నం అంతా కూడా ఈ చారుతో తినేస్తారండి. చారులో అంత స్పెషల్ ఏముంది అని అనుకోకండి, స్పెషలే ఉందండి ఈ చారులో. టమాటాలన్నీ వేసుకుందాం. నెక్స్ట్ చింతపండు కావాలంటే వేసుకుందాం, లేదంటే మానేసుకుందాం. టమాటా చారు కదా, అందుకని కొంచెం ఇష్ట పులుపు ఇష్టమైతే వేసుకుంటారు, లేదంటే లేదు. రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు పసుపు వేసి కొంచెం మరగపెట్టుదాం. ఇది స్పెషల్ అండి. ముందర ధనియాలు, కొంచెం మిరియాలు, నెక్స్ట్ కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, నెక్స్ట్ రెండే రెండు మిరపకాయలు, ఒక వెల్లుల్లిపాయ రెబ్బలు రెండో మూడు అంతే వేసాయి. ఇవన్నీ వేసుకుని కచ్చాబిచ్చాగా దంచేసుకుందాం. ఎందుకు అంటారా, బయట క్లైమేట్ కొంచెం చేంజ్ అయిపోతుంది. ఆ చేంజ్ అయినప్పుడు ఒంట్లో ఉన్న రోగాలన్నీ ఏమైనా ఉంటే ఈ వేసవి కాలానికి కూలింగ్ ఇలాంటివన్నీ తాగేసినా ఏమైనా చేసినా సరే ఇప్పుడు బయటపడుతూ ఉంటాయి. రొంప, జ్వరం, దగ్గు ఇలాంటివన్నీ చేంజెస్ వస్తూ ఉంటాయి. అందుకని కొంచెం ఈ విధంగా మనం మన ఇంట్లో ఉన్న రెసిపీస్ మనం తయారు చేసుకునే పద్ధతిలో కొంచెం మందుల దగ్గరికి వెళ్ళక్కర్లేకుండా ఇలాంటివి చేసుకుంటూ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అబ్బా, వాసన అయితే మాత్రం అదిరిపోయింది. మా పక్కింటి ఆవిడ ఏంటండి ఇంత స్మెల్ వస్తుందని కూడా అడుగుతున్నారు. ఏంటి అనుకుంటున్నారా, నా చారు స్పెషలేనండి ఈవేళ. ఇది రెగ్యులర్గా పెట్టుకునే చారు అయితే మాత్రం కాదు. ఏదో ఇంగు వేసేసుకోవడం, పోపు వేసేసుకోవడం, చారు మరగపెట్టుకోవడం, చింతపండు వేసేసుకోవడం ఈ టైప్ ఆఫ్ అయితే మాత్రం కాదండి. ఇది స్పెషలే నిజంగాను. అన్నిటికీ ఆరోగ్య చిట్కా అన్నమాట ఇది చారు. మీరు ట్రై చేయండి ఎప్పుడైనా.